హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో నేను చూపిస్తున్న sarees dola without blouse sarees. ఈ sarees కోసం అయితే చాలామంది వెయిటింగ్లో అయితే ఉన్నారు. నిన్నే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. ఈరోజు వీడియోలో అయితే కొంచెం ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చి డోలా మిక్స్లో వస్తాయి. మనకి 5.5 ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉంటుంది శారీ. డ్యామేజెస్ అయితే ఉండవు. మిస్ప్రింట్ ఛాన్స్ ఎక్కడైనా మనకి ఉంటే ఉండొచ్చు. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలరు, మనకి టస్సర్ ఫీల్ శారీ 350 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ప్రైస్ అయితే 350, షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. వన్ బై వన్ అన్ని ఫాస్ట్గా చూపించేస్తాను. కొంచెం కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మనకి ఇది వచ్చేసి ఎమరాల్డ్ పచ్చ అలాగే బ్లూ కలరు. అయితే శారీ విత్ బ్లౌజ్ వచ్చింది కానీ ఈ శారీలో మనకి మిస్ప్రింట్ అనేది కొంచెం హెవీగానే ఉంది. ఈ విధంగా శారీ అంతా ఉంది. ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. 350 రూపీస్లో అవైలబుల్ ఉంది. ఇది శారీ బాగుంది, జామున్ కలర్ శారీ. మనకి విస్కోస్ వస్తుంది ఫ్యాబ్రిక్, విస్కోస్ బార్డరు. ఫ్యాబ్రిక్ అయితే కొంచెం హెవీ క్వాలిటీనే ఉంటుంది. విత్ బ్లౌజ్, సారీ వితౌట్ బ్లౌజు పళ్ళు ఉంటుంది. 350 rupees price. Next ఈ శారీ కాన్సెప్ట్ మాత్రం బాగుంది. కొంచెం మెరూన్ కలర్, డార్క్ మెరూన్కి మనకి టస్సర్ ఫీల్లో ఉండే శారీ. డిజైన్ అయితే కొంచెం కొత్తగా వచ్చింది. మనకి ఫ్లోరల్ అలాగే కొంచెం లైన్స్ తోటి ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. పళ్ళు ఉంది, వితౌట్ బ్లౌజ్. sarees అన్నీ కూడా మనకి 550 ఉంటాయి. విడ్త్ అయితే శారీగా యూజ్ అవుతుంది. డ్యామేజ్ అనేది ఉండదు. మిస్ప్రింట్ ఛాన్స్ ఎక్కడైనా 1% ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళే తీసుకోండి. 350 రూపీస్లో అవైలబుల్ ఉంది. మొన్న వీడియోలో ఈ గ్రీన్ కలర్ శారీ కోసం అయితే చాలా మెసేజెస్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా గ్లిట్టర్ ఫాయిల్ తోటి అయితే వస్తుంది. ఫ్లవర్ చుట్టూరా తిరిగేసింది కానీ కలర్ మామూలుగా బాగుంటుంది. వైన్ కలర్ శారీ 350 రూపీస్లో అవైలబుల్ ఉంది. ఇంకొకటి అయితే చెప్పాలనుకుంటున్నానండి, హోల్డింగ్లో మాత్రం పెట్టొద్దు sarees దయచేసి. పేమెంట్ చేయగలుగుతాం అనుకున్నప్పుడే మెసేజ్ అయితే చేయండి, అవైలబిలిటీ అడగండి. టైం అనేది అందరికీ చాలా వాల్యుబుల్ అండి. తీసుకోవాలి అనే ఉద్దేశానికి అడుగుతారు, నేనేమి ఎవరిని ఇదని కాదు, కానీ టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. మీ గురించి నేను ఆ sarees కన్ఫర్మ్ మేడం పేమెంట్ వేస్తున్నాను అనేసి హోల్డ్లో పెట్టడం వల్ల నేను ఇంకొకరికైతే లేదు అని చెప్పాల్సి వస్తుంది. అలా అయితే చేయొద్దు. వాంటింగ్ ఉన్న వాళ్ళే అవైలబిలిటీ అడగండి, తీసుకోండి. sarees అయితే బాగుంటాయి. 350 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. పోస్టల్ సర్వీస్ ఉంది, డిటీడీసీ ఉంది. మీకు ఏ సర్వీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసేటప్పుడే అడ్రస్ పెడితే మీకు డీటెయిల్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా వస్తుంది.
ఇది వచ్చి మంచి గ్రే కలర్ అండి. ఇంకొకటి అయితే చెప్పదలుచుకున్నాను, ఏంటి అంటే ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాట్సాప్ అయితే చేయండి, కంపల్సరీ రిప్లై వస్తుంది. అనవసరంగా నెగిటివిటీ కోసం లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కమెంట్లు పెట్టినందువల్ల ఎవరికీ ఏది రాదు. ఇదొక్కటైతే నేను ఎవరికి చెప్పాలనుకుంటున్నానో వాళ్ళకి అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అసలు శారీ మన దగ్గర పర్చేస్ చేయకుండానే శారీలో ఒకటే శారీలో ఇంత డ్యామేజ్ ఉంది అంత డ్యామేజ్ ఉంది అది నాకు చెప్పాలి కదా. వాట్సాప్కి నాకు తీసుకొచ్చి మీరు తీసుకున్న శారీ ఏంటో, మీది వాట్సాప్ నెంబర్ ఏంటో చెప్పిన తర్వాత అప్పుడు కూడా నేను రెస్పాండ్ అవ్వకుండా మీకు ఏ సమాధానం చెప్పకుండా ఉంటే అప్పుడు కమెంట్ పెట్టినా బాగుంటుంది. ఇది నేను ఎవరికి చెప్పాలనుకుంటున్నానో వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఛానల్ చూస్తున్నారని అనుకుంటున్నాను. నెగిటివిటీ చేయాలి అనుకుంటే మనం చేస్తే అయ్యేది కాదండి. ఎంత జెన్యూన్గా ఉంటామో ప్రోడక్ట్ కూడా అంతే ఇదిగా ఉంటుంది. ఈ వైన్ కలర్ శారీలో అయితే మనకి కట్టు చెంగులో ఇప్పుడు చూపించిన విధంగా మిస్ప్రింట్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. 350 rupees price, shipping charge extra ఉంటుంది. ఈ శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్ బాగుంది. లైట్ ఎల్లో కలరు, కాకపోతే శారీ అయితే కొంచెం డల్ అనిపిస్తుంది. 350 రూపీస్లో అవైలబుల్ ఉంది. ఇది మనకి వైన్ కలర్ శారీ ఇక్కత్ బార్డర్తో ఉంది. వర్క్ అనేది కొంచెం హెవీగానే అవుతుందండి. వీడియోస్లో మనకి పెట్టగానే శారీస్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి లైవ్ అయిపోగానే. ఎందుకంటే ప్రోడక్ట్ జెన్యూన్గా ఉంటుంది, అలాగే ప్రైస్ అనేది అందరం మనం ఛానల్స్ అనేవి చాలా ఛానల్స్ చూస్తారు. ఎవరైనా ఎక్కడ రీజనబుల్గా ప్రైస్ ఉంటుంది అనేది చూసుకుంటారండి. క్వాలిటీస్ సేమ్ ఉంటాయి మ్యాక్సిమం. ఎవరికైనా కూడా డోలా ఫ్యాబ్రిక్ అంటే ఇదే డోలా దొరుకుతుంది. 5.5 ఉంటుంది శారీ. ఎంత జెన్యూన్గా ఉందాము అనుకున్నా నెగిటివ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఓకే, అలాంటి వాళ్ళని అయితే నేను ఎంకరేజ్ చేయను, ఎవరిష్టం వాళ్ళది. నా వేలోనే నేను ఉంటాను. చూద్దాం. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ శారీ. అసలు తీసుకోకుండా పెట్టకుండా చేయకుండా ఇవి వచ్చేసి రాత్రి లైవ్లో మిగిలిన శారీస్ చూపిస్తున్నాను నేను. ఫస్ట్ శారీ 399, మనకి ఇప్పుడు చూపించిన బేబీ పింక్ 450. ఇది వచ్చేసి 399 ప్రైస్లో sarees. Sarees ఆల్మోస్ట్ 40 sarees, 40 ఏంటండి ఇవి 50 శారీస్ వచ్చినాయి బండిల్లో. 50 శారీస్ గాను ఒక 10 శారీస్ కూడా లేవు. ఇవి కూడా హోల్డ్లో ఉండటం వల్ల ఆగిపోయిన శారీస్. ఎవరికైనా నచ్చితే కనుక తీసుకోండి. 399 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వితౌట్ బ్లౌజులు వస్తాయి అన్నీ కూడా. ఇది వచ్చి మనకి సాటిన్ శారీ బాగుంటుంది, ఒక digital print. 450 rupees price, shipping charge extra ఉంది. ఇవి వచ్చి మనకి ఈ బండిల్లోనే వచ్చాయండి. అయితే క్వాలిటీ అయితే అంత హెవీ అయితే కాదు, పర్లేదు, వేర్ చేయడానికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. 299 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.